Hello my dear competitive aspirants, welcome to Masters Online channel. ఈ వీడియోలో మనం రామ్సర్ సైట్స్ గురించి డిస్కషన్ చేద్దాం. రామ్సర్ సైట్స్ మన కాంపిటేటివ్ ఎగ్జామ్ పరంగా తెలంగాణలో కానీ ఏపీలో కానీ నిర్వహించే వివిధ రకాల పోటీ పరీక్షలు, అంతేకాకుండా జాతీయ స్థాయిలో నిర్వహించే ఆర్ఆర్బి, ఎస్ఎస్సి బ్యాంకింగ్ లాంటి పోటీ పరీక్షల్లో కూడా ఈ రామ్సర్ సైట్స్ అంటే రామ్సర్ చిత్తడి నేలల నుండి క్వశ్చన్స్ అనేటివి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి రామ్సర్ సైట్స్ లేదా రామ్సర్ చిత్తడి నేలలు అనేటివి అంతర్జాతీయ అంటే మనకు వరల్డ్ లెవెల్లో మనకున్న ఒక అంశం కాబట్టి, ఓకేనా, అంటే ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో అంతరించిపోతున్న లేదా క్షీణించిపోతున్న ఈ చిత్తడి నేలల సంరక్షణ కోసం వచ్చిన ఒక ఒప్పందమే రామ్సర్ ఒప్పందం. కాబట్టి ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భారత్ నుండి ఎన్ని చిత్తడి నేలలు రామ్సర్ చిత్తడి నేలలుగా ప్రకటించబడ్డాయి, ఏ రాష్ట్రంలో అవి అత్యధికంగా ఉన్నవి, ఇటీవల ఎన్ని ప్రకటించబడ్డాయి, వాటికి సంబంధించిన కొన్ని భౌగోళిక ప్రత్యేకతలు లేదా పర్యావరణపరమైన ప్రత్యేకతలు అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో డియర్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకొక అంశం ఏంటంటే, సో రెండు రాష్ట్రాల్లో నిర్వహించే గ్రూప్ టూకు సంబంధించి geography, science and technology, disaster management, environmental issues and reasoning classes, వీటితో పాటు కరెంట్ అఫైర్స్ మరియు test series, free test, next P D F, free P D F material Masters Online యాప్లో అందుబాటులో ఉంది. యాప్ను డౌన్లోడ్ చేయండి. డిస్క్రిప్షన్లో మాస్టర్స్ ఆన్లైన్ యాప్ డిస్ లింక్ ఉంది, చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ అంటే అప్డేట్స్ సంబంధించి మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఛానల్లో ఇస్తుంటాను. ఇటీవల కొత్తగా అరటై అనే మనకి ఒక ఛానల్ యాప్ కూడా వచ్చింది కాబట్టి వాట్సాప్ లాగా, సో అరటై మెసెంజర్ యాప్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. అది కూడా దాంట్లో కూడా మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ని నేను సో క్రియేట్ చేయడం జరిగింది. సరే, టాపిక్లోకి వెళ్ళినట్టయితే మీన్స్ ఇక్కడ రామ్సర్ సైట్స్, రామ్సర్ చిత్తడి నేలలు. రామ్సర్ అనేది ఇరాన్లోని ఒక నగరం పేరు. సైట్స్ are wetlands అంటే చిత్తడి నేలలు. భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదు నాటికి, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాటికి మొత్తం చిత్తడి నేలల సంఖ్య తొంభై మూడు. ఈ ఫిగర్ మీరు గుర్తుపెట్టుకోండి, నైంటీ త్రీ. సో ఓకేనా, వెరీ ఇంపార్టెంట్. Then కొంచెం మనం డీటెయిల్గా మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాము. ఏంటి ఇక్కడ ఫస్ట్ రామ్సర్ అంటే ఏమిటి? Ramsar, you know Ramsar సో ఇది సాధారణంగా ఎక్కడుంది? రామ్సర్ అనే నగరము ఇరాన్లో ఉందండి, ఇరాన్ దేశం. సో ఇక్కడ నైన్టీన్ సెవెంటీ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి February second, nineteen seventy one February సెకండ్న ప్రపంచ దేశాలు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. దేనికి సంబంధించింది అంటే ప్రపంచవ్యాప్తంగా చిత్తడి నేలల సంరక్షణ, చిత్తడి నేలల సంరక్షణకు సంబంధించి ఇక్కడ సమావేశం జరిగింది. ఆ సమావేశం జరిగి సంరక్షణకి ప్రపంచ దేశాలు సంకల్పించాయి కాబట్టి దాన్ని రామ్సర్ కన్వెన్షన్ లేదా రామ్సర్ ఒప్పందం అని అంటారు. సో ఆ విధంగా తీసుకున్నట్టయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు nineteen September nineteen seventy five December twenty first నుండి ఈ రామ్సర్ ఒప్పందం అనేది అమల్లోకి రావడం జరిగింది. Implementation enacted enacted from nineteen seventy five December twenty first. ఇదేమో తీర్మానం జరిగిన సంవత్సరం తేదీ అండ్ అమల్లోకి వచ్చిన సంవత్సరం తేదీ. అండ్ నెక్స్ట్ ఈ ఫిబ్రవరి సెకండ్ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రపంచ చిత్తడి నేలల సంరక్షణ దినోత్సవంగా నిర్వహిస్తారు. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం, సంరక్షణ దినోత్సవం, సంరక్షణ దినోత్సవంగా నిర్వహిస్తారు. ఆల్రెడీ మనకి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఫిబ్రవరి కూడా రాబోతుంది. ఇవి గుర్తుపెట్టుకోండి. సో ప్రస్తుతం ప్రస్తుతం ఈ రామ్సర్ కన్వెన్షన్లో సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి అన్నప్పుడు తీసుకున్నట్టయితే సభ్య దేశాల సంఖ్య total membering countries or total parties, total number of parties one seventy seven, నూట డెబ్బై ఏడు దేశాలు దీంట్లో సభ్య దేశాలు ఉన్నాయి. అర్థమైందా అండి? ఈ విధంగా వీటిని గుర్తుపెట్టుకోండి. సో ఈ క్రమంలో మనము మరి ఇండియాకు సంబంధించి తీసుకున్నట్టయితే భారత్లో ఇండియా అంటే మీన్స్ ఇక్కడ మన భారత్ నుండి మొదటి చిత్తని మొదటి చిత్తడి నేలలు ఏంటివంటే మన ఇండియా పరంగా ఇవి నేను సో కొంచెం లాస్ట్లో చెప్తాను. సో మస్ట్ మనం అప్డేట్ టాపిక్ వెళ్ళిపోదాము. ఓకే, సో ఇక్కడ చూడండి, by September two thousand twenty five or as of two thousand September two thousand twenty five total number of Ramsar wetlands from our India ninety three, తొంభై మూడు. ఎన్ని? తొంభై మూడుకి చేరిందండి.
సో రెండు వేల పద్నాలుగులో ఈ సంఖ్య ఎంత ఉండే అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ట్వంటీ సిక్స్ ఉండేవండి, twenty six. Then two thousand twenty ఫైవ్కి వచ్చేసరికి ఎన్ని పెరిగినవి ఇక్కడ? సో ఇక్కడ తీసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెన్ పెరిగినాయి. అలా నైంటీ త్రీ ప్రజెంట్ తొంభై మూడు ఉన్నాయి. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు మరి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో వేటిని రామ్సర్ చిత్తడి నేలలుగా ప్రకటించడం జరిగింది అని తీసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరిలో కొన్ని ప్రాంతాలు, రెండు వేల ఇరవై ఐదు జూన్లో కొన్ని ప్రాంతాలు, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో కొన్ని ప్రాంతాలు. ఈ ఒక్క సంవత్సరంలోనే మూడు దఫాలుగా లేదా మూడు దశలుగా రామ్సర్ వెట్లాండ్స్ని ప్రకటించడం జరిగింది మన ఇండియా నుండి. సో మరి ఏంటి అవి తీసుకున్న మూడు దఫాలుగా సెలెక్ట్ కాబడ్డ చిత్తడి నేలలు తీసుకున్నట్టయితే ఫస్ట్ ఈ ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో ప్రకట ప్రకటించిన చిత్తడి నేలలు భారత్ నుండి చూడండి. ఒకటి ఏంటిది అంటే కెచియో ఫలల్రీ, ఓకేనా? కెచియో ఫలల్రీ ఫల్రీ ఫల్రీ అది ఫల్లరీ ఉంది, వాస్తవానికి కెచియో ఫల్రీ అంటారు. కెచియో ఫల్రీ ఇలా కెచియో ఫల్రీ ఫల్రీ ఇలా గుర్తుపెట్టు, ఫల్రీ రావద్దు. కెచియో ఫల్రీ వెట్లాండ్స్ ఇది సిక్కింలో ఉంది. సిక్కిం సిక్కింలో దీన్ని విషింగ్ లేక్ అని అంటారు. విషింగ్ లేక్ అంటే ఒక పవిత్రమైన సరస్సుగా భావిస్తుంటారు. కారణం ఏంటంటే సిక్కింలో బౌద్ధులు హిందూ మతస్థులు కలిసి ఉంటారు. సో ఆ విధంగా రెండు మతస్థులు కూడా దీన్ని పవిత్రమైన ప్రాంతంగా భావిస్తారు కాబట్టి దానికి ఒక పేరు ఏంటంటే విషింగ్ లేక్. గుర్తుపెట్టుకోండి, విషింగ్ లేక్. ఇది కూడా మనకి ఇంపార్టెంట్, ఈ టర్మ్ కూడా మనకి ఇంపార్టెంట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉంటుంది. క్రింది వాటిలో రెండు వేల ఇరవై ఐదులో చిత్తడి నేలలుగా గుర్తించబడ్డ రామ్సర్ చిత్తడి నేలలుగా గుర్తించబడ్డ విషింగ్ లేక్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అని అడగచ్చు, అసలు పేరు అడగకుండా. కాబట్టి ఈ కెచియో ఫల్రీ వెట్లాండ్ ఏదైతే ఉందో ఈ కెచియో ఫల్రీ వెట్లాండ్ను విషింగ్ లేక్ అని అంటారు. లొకేషన్ సిక్కిం అని గుర్తుపెట్టుకోండి. Then next Udhwa lake bird sanctuary. Udhwa lake bird sanctuary Jharkhand అండి. ఈ ఉద్వా లేక్ బర్డ్ శాంక్చురీ అనేది సో గంగా నది పరివాహక ప్రాంతంలో ఉంటుంది. గంగా నది పరివాహక ప్రాంతం ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది? ఉత్తరాఖండ్ నుండి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో ఉత్తరాఖండ్ నుండి స్టార్ట్ అయ్యి ఇటు ఇక్కడ ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, వెస్ట్ ఈ రాష్ట్రాల్లో పరివాహక ప్రాంతం అనేది ఉంటుంది. పరివాహక ప్రాంతం వేరు, ప్రవహించే ప్రాంతం వేరు. ప్రవాహం అన్నప్పుడు ఏ రాష్ట్రం గుండా వెళ్తుందో అదే దాన్ని ప్రవాహంగా తీసుకోవాలి, లేదా ఆ రివర్ ఫ్లోయింగ్ వేగా తీసుకోవాలి. బట్ పరివాహక ప్రాంతం లేదా బేసిన్, రివర్ బేసిన్ అన్నప్పుడు ప్రధాన నదిలో కలిసే ఉపనదులు ఎక్కడి నుండి అయితే వస్తుంటాయో ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కలిపి పరివాహక ప్రాంతం లేదా రివర్ బేసిన్ అంటారు. అట్లా జార్ఖండ్లో గంగా నది పరివాహక ప్రాంతంలోనే ఇది ఏ మనకేంటిది ఉద్వా లేక్ బర్డ్ సాంక్చురీ అనేది ఉంటుంది. ఈ ఉద్వా లేక్ అనేది యాక్చువల్గా యాక్చువల్గా ఏంటి అంటే రెండు సరస్సుల యొక్క సంగమ ప్రాంతం అది. రెండు సరస్సులు అక్కడ ఈ వైల్డ్ వైల్డ్ లైఫ్ సాంక్చురీ. ఏంటా రెండు సరస్సులు అంటే ఇక్కడ తీసుకున్నట్టయితే జార్ఖండ్లో ఒకటి పతూరా, పిఏటియుఆర్ఏ, పతూరా అండ్ బర్హేల్, ఇలా పతూరా అండ్ బర్హేల్ అనే సరస్సులు కలిసే ప్రాంతమే ఈ Udhwa lake bird sanctuary. So ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు ఎక్కడ జార్ఖండ్లో ఉన్నాయి, పతూరా సరస్సు అండ్ బర్హేల్ సరస్సు. అట్లా two river bodies or two water bodies interlinking together then called as Udhwa lake bird sanctuary ఇక్కడ. సో ఇక్కడ ఏంటి ప్రధానంగా తీసుకున్నట్టయితే వివిధ రకాల పక్షుల యొక్క ఆవాసం ఇది. అట్లా ఈ ఏవియన్ బయోడైవర్సిటీ ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి రామ్సర్ వెట్లాండ్గా తీసుకోవడం జరిగింది. సో ఫలితంగా మనం ఏంటంటే రామ్సర్ వెట్లాండ్గా ప్రకటించబడ్డ ఈ చిత్తడి నేలల్లో సిక్కిం నుండి ఒకటి, జార్ఖండ్ నుండి ఒకటి ఉందని గుర్తుపెట్టుకోండి. అంటే ఇటీవల ఏ రాష్ట్రాల నుండి సో ఒక్కొక్కటిగా సరే అంటే ప్రకటించబడ్డాయి అన్నప్పుడు సిక్కిం నుండి కెచియోఫల్రీ అండ్ జార్ఖండ్ నుండి ఉద్వా లేక్ బర్డ్ శాంక్చురీ గుర్తుపెట్టుకోండి. అర్థమైందండి. Then ఇంకొకటి Sakarkottai bird sanctuary Tamil Nadu. Sakarkottai Sakarkottai bird sanctuary ఇక్కడ అనేక రకాల వలస పక్షులకి ఈ సకర్కొట్టై బర్డ్ శాంక్చురీ అనేది ఆవాసంగా ఉంది Tamil Nadu. Next Tertangal bird sanctuary అండి. తెర్తాంగల్ బర్డ్ శాంక్చురీ ఇది కూడా తమిళనాడు. తెర్తాంగల్ బర్డ్ శాంక్చురీ ఏదైతే ఉందో ఇది ఎరాన్ అనే వలస పక్షులకి ఇది ఆవాసం. ఎరాన్ అనే వలస పక్షులకి ఆవాసంగా ఉన్నది తెర్తాంగల్ బర్డ్ శాంక్చురీ. సో ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఫిబ్రవరిలో నాలుగు చిత్తడి నేలలను వెట్లాండ్స్ని four wetlands okay selected as Ramsar wetlands four. Then two రెండు. సో ఇది రెండు వేల ఇరవై ఐదు జూన్లో ప్రకటించబడ్డాయి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఏంటండి Khichan wetland, Khichan Khichan wetlands Rajasthan, Minar wetlands Rajasthan, రెండు కూడా రాజస్థాన్. ఇక్కడ చూడండి, రాజస్థాన్ శుష్క నేలలున్న వర్షాభావ ప్రాంతమైనా కానీ అక్కడ జీవ వైవిధ్యం ఉంది. కారణం ఏంటంటే ఆరావళి పర్వతాలు, ఆరావళి పర్వతాల నుండి వచ్చే లూని బానస్ నదులు, వాటి ఉపనదులు, అండ్ అక్కడ ఉండే ఒయాసిస్లు అండ్ రాజస్థాన్లో ఉండే ప్లాయాలు, ప్లాయాలు అంటే ఏంటి? ఉప్పు నీటి సరస్సులు. సో ఇలాంటి నీటి వనరులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఈ చిత్తడి నేలలుగా గుర్తింపు పొందడం జరుగుతుంది. సో ఆ విధంగా చూడండి, Khichan wetlands Rajasthan, Menar wetlands Rajasthan. ఈ కిచాన్ వెట్లాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఎక్కువగా డెమైసెల్లే క్రేన్స్ అనేవి వస్తుంటాయి. మైగ్రేటెడ్ బర్డ్స్, డెమైసెల్లే డెమైసెల్లే అనే కొంగ జాతి పక్షులు, కొంగలు, సమ్ కైండ్ ఆఫ్ క్రేన్స్ అంతే. Demoiselle cranes are migrated birds. So వీటి ఆవాసం. Then ఇక్కడ నెక్స్ట్ మెనార్ అని తీసుకున్నట్టయితే దాన్ని సాధారణంగా బర్డ్ బర్డ్ విలేజ్ అని అంటారు. యాభై కంటే మోర్ దెన్ ఫిఫ్టీ, యాభై కంటే ఎక్కువ పక్షి జాతులు ఇక్కడ మైగ్రేట్ అవుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సో అట్లా బర్డ్ ల్యాండ్గా పిలువ బర్డ్ విలేజ్గా పిలువబడే మెనార్ వెట్లాండ్ రాజస్థాన్లో ఉంది. సో ఇట్లా టూ అయినాయి, ఫోర్ ప్లస్ టూ సిక్స్ ఇక్కడ, ఓకేనా. Then next ఇక్కడ so September September two thousand twenty అంటే రీసెంట్గా so two additional sites were announced bringing the total number of ninety three. So what are they? See, Gokul Jalashay, Gokul Jalashay and Udaipur Jheel. Gokul Jalashay and Udaipur Jheel. Gokul Jalashay అనేది బీహార్లో ఉన్న ఒక oxbow lake. Then Udaipur Jheel also oxbow lake in Bihar. రెండు ఆక్స్బౌ సరస్సులే. బీహార్లో కన్వర్ లేక్ అనే అతిపెద్ద ఆక్స్బౌ లేక్ ఉంటుంది. సో అవి కాకుండా ఇక్కడ ఈ రామ్సర్ సైట్స్గా గుర్తింపబడ్డవి ఏంటివి? గోకుల్ జలాశయ అండ్ ఉదయ్పూర్ జీల్ ఆక్స్బౌ సరస్సులు. ఆక్స్బౌ సరస్సులను ఏమో ఎప్పుడంటారు అంటే, ఆక్స్బౌ సరస్సులని పేరు కూడా మనకి ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి కంపల్సరీ, ఎద్దు భుజం ఆకారంలో ఏర్పడే సరస్సులు ఇవి, ఓకేనా. ఎప్పుడు ఏర్పడతాయి? నది వల్ల ఏర్పడతాయి. నది ఎప్పుడు ఏర్పడుతుంది వీటిని అంటే, నది మైదానంలో ప్రవహించేటప్పుడు తన వేగాన్ని తగ్గు తగ్గిస్తుంది. కారణం ఏంటంటే మైదాన ప్రాంతం, ఈక్వల్ ఏరియాస్, లేవల్ ఏరియాస్ కాబట్టి నది తన గమ్యాన్ని నిర్దిష్టపరచుకోక అది వక్రంగా ప్రవహిస్తుంటుంది, వక్రంగా ప్రవహిస్తుంటుంది. ఇలా ఈ వక్రతలను ఏమంటారు భౌగోళికంగా అంటే మియాండర్స్ అని అంటారు. ఏమంటారని చెప్తున్నా? మియాండర్స్ అని అంటారు. ఇలా మియాండర్స్ వచ్చే క్రమంలో ఇలా ఇలా వస్తుంది. మియాండర్స్ వచ్చే క్రమంలో ఒక్కొక్కసారి ఏమవుతా అంటే నది ఇలా ప్రవహించేటప్పుడు కొన్ని సందర్భాల్లో ప్రవాహం ఎక్కువైనప్పుడు లేదా భూమి క్రమక్షయానికి గురైనప్పుడు ఇలా ఈ గమ్యాన్ని ఇలా మారుస్తూ ఉంటుంది, నెమ్మదిగా మారుస్తూ. సో ఇలా కూడా ఇలా మారుస్తూ మారుస్తూ ఏమైంది క్రమంగా ఏమవుతుంది? సో ఈ రెండు కలిసిపోతుంటాయి. కలిసిపోయి ఈ పాత ప్రవాహ మార్గం అనేది ఆగిపోయి కొత్త ప్రవాహ మార్గం అనేది క్రియేట్ అవుతుంది, సృష్టించబడుతుంది. కాబట్టి ఈ పాత ప్రవాహ మార్గంలో ఏమవుతాయి? నీరు నిల్వ ఉంటుంది, బ్యాక్ వాటర్గా మిగిలిపోతుంది. కాబట్టి దాన్ని ఆక్స్బౌ సరస్సు అని అంటారు. నది మైదానంలో ప్రవహించేటప్పుడు వక్రతలను ఏర్పరుస్తుంది. ఆ వక్రతలను మియాండర్స్ అని అంటారు. మియాండర్స్ కలిసిపోవడం వల్ల ఏర్పడే సరస్సు ఆక్స్బౌ సరస్సు.
నది మైదానంలో ప్రవహించే దశను ప్రౌఢ దశ అని అంటారు. ప్రౌఢ దశ ఇలా గుర్తుపెట్టుకోండి, ప్రౌఢ దశ. బట్ ఇంగ్లీష్కి వచ్చేసరికి ఏంటంటారు? యంగ్ స్టేజ్ అని అంటారు. రివర్కు జనరల్గా అది జీవనదైనా వర్షాధార నదైనా ఏ నదైనా కానీ నదికి మూడు దశలు ఉంటాయి. Okay, child stage, young stage, old stage. Child బాల్య దశ, ప్రౌఢ దశ, వృద్ధ దశ. బాల్య దశనేమో జన్మించిన ప్రాంతం నుండి వేగంగా ప్రవహించడం. ఈ ప్రౌఢ దశ ఏదైతే ఉందో మైదానంలో నెమ్మదిగా ప్రవహించే దశ. వృద్ధ దశ అనేది సముద్రంలో కలిసే దశ. ఇలా ఉంటుంది. కాబట్టి ఈ ఆక్స్బో లేక్స్ అనేవి మైదాన దశలు ఏర్పరుస్తుంటాయి. అలాంటి కోవకు చెందినవే గోకుల్ జలాశయ అండ్ ఉదయ్పూర్ జీల్. అర్థమైందా? సో ఈ ఆక్స్బో సరస్సు పరివాహక ప్రాంతంలో ఉన్న చిత్తడి నేలన్నీ ఇప్పుడు రామ్సర్ సైట్స్గా గుర్తింపు పొందాయి. గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఇలా మొత్తంగా కలుపుకున్నప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా గమనించండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఓకేనా ఎన్ని అంటే జనరల్గా one two three four five six seven eight, ఓకేనా. సో ఎయిట్ అంటే ఆల్మోస్ట్ అంతకంటే ముందు ఒక డెబ్బై సెవెంటీ సెవెన్ వరకు సెవెన్ ఉండే. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అడిషనల్గా ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా డెబ్బై ఐదు సెవెంటీ ఫైవ్ గుర్తించారు. తర్వాత డెబ్బై ఏడు, తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇవి ఏంటి? కర్ణాటకలో అంకసముద్ర, అగన్షాయిని, మగడికేర్ కర్ణాటకలో చిత్తడి నేలలుగా ప్రకటించడం జరిగింది. తమిళనాడు నుండి కరైవెట్టి, లాంగ్వుడ్ షోలా, లాంగ్వుడ్ షోలా తమిళనాడులో నీలగిరి పర్వతాల వెంబడి షోలాస్ అనే అరణ్యాలు ఉంటాయి. ఉష్ణమండల వర్షాధార అరణ్యాలు అవన్నీ సతతరిత అరణ్యాలు మళ్ళీ. సో అలాంటి లాంగ్వుడ్ షోలాస్ను కూడా అది మొత్తము వెట్లాండ్ చిత్తడి నేలలు కాబట్టి రామ్సర్ సైట్స్గా అనౌన్స్ చేశారు. తర్వాత అమ్మ ఇక్కడ Nanjarayan, Kazhuveli and Tawa reservoir. Tawa reservoir చూడండి, one two three four five six seven eight eight. So అట్లా మనకి రావడం జరిగింది, ఓకేనా. సో ఇక్కడ తావా రిజర్వాయర్ మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్లో నర్మదా నది యొక్క ఉపనది తావా. ఆ తావా రిజర్వాయర్ అనేది చిత్తడి రామ్సర్ చిత్తడి నేలలుగా ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ ఏమైంది గుర్తుపెట్టుకోండి. సో రెండు వేల ఇరవై ఐదులో ఎయిటీ ఫైవ్. నెక్స్ట్ ఏమైందండి, ఓకేనా, మళ్ళీ మనకి ఇక్కడ ఫోర్ తర్వాత నైన్ ప్లస్ ఎక్కడెన్ని తర్వాత ఇప్పుడు అంటే ఇక్కడ మీరు గమనించినట్టయితే సో ఇక్కడ రెండు తర్వాత నెక్స్ట్ తర్వాత రెండు, ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ అంటే eighty five plus four plus two two అట్లా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. So four plus three plus four మొత్తం మీద నైంటీ త్రీ. ఓవరాల్గా తీసుకున్నట్టయితే తొంభై మూడు వెట్లాండ్స్ ఉన్నాయి.
Wetlands from India from India ఓకేనా? వెట్లాండ్స్ సాధారణంగా ఇక్కడ ఇంకొక డౌట్ కూడా వస్తుంది, ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు వెట్లాండ్స్ అసలు చిత్తడి నేలలు రామ్సర్ ఒప్పందం ప్రకారం వేటిని చిత్తడి నేలలుగా గుర్తిస్తారు అన్నప్పుడు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న చిత్తడి నేలలు, సరస్సులు, సరస్సుల యొక్క బ్యాక్ వాటర్, రిజర్వాయర్లో ఉన్న బ్యాక్ వాటర్, అర్థమైందండి. సో ఇలాంటి ప్రాంతాలన్నిటినీ చిత్తడి నేలలుగా గుర్తిస్తారు. ఆ విధంగా గుర్తుపెట్టుకోండి వెట్లాండ్స్. ఈ రామ్ అంటే మరి ఇక్కడ ఇంకో డౌట్, అసలు వెట్లాండ్స్ సంరక్షణ ఎందుకు అంటే ఏ ప్రాంతంలోనైనా లేదా ఏ దేశంలోనైనా చిత్తడి నేలల వల్ల పర్యావరణం అనేది సంరక్షించబడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిత్తడి నేలల వల్ల ఫస్ట్ ఏంటంటే మా జీవ వైవిధ్యం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ రిచ్ ఆఫ్ బయోడైవర్సిటీ అంటే ఇక్కడ టెరెస్ట్రియల్ లైఫ్ కావచ్చు, అక్వాటిక్ లైఫ్ కావచ్చు, నీటిలో నివసించే జలచరాలు, భూమి మీద నివసించే రెండు రకాల జలచరాలకి ప్రధానమైన ఆవాసాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సో అలా జీవ వైవిధ్యం అనేది ఇక్కడ మనకి సమన్వయం చెందబడుతుంది. రెండోది పర్యావరణం, పర్యా అంటే వివిధ రకాల వృక్ష సంపద అభివృద్ధి చెందుతుంది. మూడవది భూగర్భ జలాలు, భూగర్భ జలాల అభివృద్ధి జరుగుతుంది. భూగర్భ జలాలు అవి కూడా ఎలా అంటే ఓకేనా, ఉపరితలం నుండి భూమిలోకి ఫిల్టర్ చేయబడతాయి. ఫిల్టర్ చేయబడి శుద్ధి చేయబడిన జలాలే భూమిలోకి ఇంకుతాయి కాబట్టి భూగర్భ జలాల అభివృద్ధి. నాలుగోది వరదల నియంత్రణ, ఫ్లడ్ కంట్రోల్, వరదల నియంత్రణ అనేది కూడా ఉంటుంది. తర్వాత ఐదవ అంశం ఏంటి అంటే పర్యాటకం అనేది అభివృద్ధి చెందుతుంది. పర్యాటకం అభివృద్ధి చెందుతుంది ఇక్కడ, అర్థమైందండి. సో ఈ విధంగా ప్రధానమైన ఉపయోగాలు చిత్తడి నేలల వల్ల ఏంటి ఉపయోగాలు అన్నప్పుడు జీవ వైవిధ్యం సమన్వయం చేయబడుతుంది, పర్యావరణ సంరక్షణ జరుగుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి, వరదల నియంత్రణ, పర్యాటకం. ఓకేనా? So means biodiversity coordination and environment conservation, ground water increase and flood control management జరుగుతుంది, టూరిజం డెవలప్మెంట్. ఇవి వెట్లాండ్స్ వల్ల వచ్చే ఉపయోగాలు గుర్తుపెట్టుకో. మనం ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ సాయిల్ ఎరోజన్ అనేది రెడ్యూస్ అవుతుంది. Reduce the soil erosion gradually అంటే మృత్తికా క్రమక్షయం అనేది నివారించబడుతుంది అని చెప్తున్నా. మృత్తికా క్రమక్షయం అనేది నివారించబడుతుంది.
ఈవెన్ దో గ్రూప్ వన్ మెయిన్స్లో కూడా ఇలాంటి ఈ ఏరియా మీద మెయిన్స్ ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, అంటే రామ్సర్ చిత్తడి నేలలుగా లేదా చిత్తడి నేలల సంరక్షణలో జరిగే లాభాలు ఏంటి అన్నప్పుడు ఇలాంటి అంశాల మీద మనం ఎస్సేని ఫ్రేమ్ చేయొచ్చు మంచిగా. అర్థమైందా? విత్ ఎగ్జాంపుల్స్ ఎగ్జాంపుల్స్ తీసుకొని మనం ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఈ ఉపయోగాలు గుర్తుపెట్టుకోండి. Then ఇక్కడ మన ఇండియాలో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? తొంభై మూడు చిత్తడి నేలలు ఉన్నాయి కదా, ఇక్కడ నైంటీ త్రీ ఉన్నాయి. కాబట్టి ఈ అమాంగ్ దెమ్ అంటే అన్నింటిని కలుపుకుంటే ఏ రాష్ట్రంలో అధికంగా ఉన్నాయని అడుగుతాడు. కాబట్టి highest wetlands, highest highest wetlands ఓకేనా, తమిళనాడు ఇప్పుడు ట్వంటీ అండి, ఇరవై వెట్లాండ్స్ ఉన్నవి. సెకండ్ తీసుకున్నట్టయితే second highest wetlands Uttar Pradesh, U P, Ganga నది పరివాహక ప్రాంతం యూపీలో టెన్. ఓకే, సో ఇలా గుర్తుపెట్టుకోండి హైయెస్ట్. ఇది మన ఇండియా పరంగా. మొత్తం ఈ తొంభై మూడు వెట్లాండ్స్ యొక్క విస్తీర్ణం తీసుకున్నట్టయితే పదమూడు లక్షల ఓకేనా అరవై వేల హెక్టార్స్ అండి. అరవై వేల hectares, hectares not square kilometres, hectares. Okay, పదమూడు లక్షల అరవై వేల హెక్టార్స్లో వీటి విస్తీర్ణం అనేది ఉంది. భారతదేశంలో ఆల్మోస్ట్ అడవులు అనేటివి మనకు విస్తరించి ఉన్నాయి. ఓకేనా, ఆ దాంతో మనకు సైమల్టేనియస్గా పర్యావరణ కాపాడడంలో చిత్తడి నేల యొక్క పాత్ర ఉంది. కాబట్టి ఈ చిత్తడి నేల యొక్క నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా, సో హైయెస్ట్ స్టేట్స్ అని మనకి ఇక్కడ తీసుకోండి. Then next ప్రపంచ స్థాయిలో తీసుకున్నప్పుడు అత్యధిక చిత్తడి నేలలున్న దేశం, హైయెస్ట్ వెట్లాండ్స్ కంట్రీ, అత్యధిక చిత్తడి నేలలు, అత్యధిక చిత్తడి నేలలు యునైటెడ్ కింగ్డమ్, యూకే. ఓకే, ఎన్ని అంటే వన్ సెవెంటీ టూ వెట్లాండ్స్ ఉన్నవి. Second second highest wetlands Mexico. ఎక్కడ చెప్తున్నా నేను? Mexico one forty two wetlands ఉన్నవి ఇక్కడ. Then next అతిపెద్ద చిత్తడి నేలల సంరక్షణ, అతిపెద్ద చిత్తడి నేలల సంరక్షణ, అతిపెద్ద చిత్తడి నేలల సంరక్షణ బొలీవియాలో, దక్షిణ అమెరికా ఖండం బొలీవియా. ఓకేనా, సారీ బొలీవియా. ఇవి గుర్తుపెట్టుకోండి. సరే, అంతా ఓకే సార్. మరి ఇండియాలో ఎప్పటి నుండి చిత్తడి నేలల సంరక్షణ జరుగుతుంది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇండియాలో తీసుకున్నట్టయితే అమాసి ఇక్కడ ఇండియాలో మన ఇండియా నుండి గమనించినట్టయితే నైన్టీన్ ఎయిటీ వన్లో చిత్తడి నేలల గుర్తింపుకి నిర్ణయం జరిగింది, అంటే ఒక స్టార్ట్ అయింది అక్కడ. బట్ నైన్టీన్ ఎయిటీ టూలో మాత్రం గుర్తించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో చిల్కా సరస్సు మొదటి చిత్తడి నేల, తర్వాత Keoladeo Keoladeo national park national park Rajasthan. ఈ రెండు మొదటి చిత్తడి నేలలు భారత్ నుండి, ఫస్ట్ వెట్లాండ్స్, మొదటి చిత్తడి నేలలు, first wetlands from India. Chilka lake lagoon Odisha, lagoon తూర్పు తీరంలో రెండే రెండు లాగూన్స్ కనిపిస్తాయి, Chilka lake and Pulicat lake. సముద్ర జలాల ప్రభావం వల్ల ఏర్పడేటివన్నీ ఉప్పునీటి సరస్సులు, వీటిని లాగూన్స్ అని అంటారు. అట్లా చిల్కా లేక్ గుర్తుపెట్టుకోండి, కియోల్దేవ్ జాతీయ పార్కు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది భారత్ నుండి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఫస్ట్. సో అండ్ అదేవిధంగా ప్రపంచంలో మొట్టమొదటి చిత్తడి నేలలు ఎక్కడ గుర్తించబడ్డాయంటే ఆస్ట్రేలియాలో. First wetland recognized in Australia nineteen seventy five, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఆస్ట్రేలియాలోని మొదటి చిత్తడి నేలని రామ్సర్ వెట్లాండ్గా ప్రకటించారు. గుర్తించడం మీన్స్ ఇక్కడ అనౌన్స్డ్ యాజ్ రామ్సర్ వెట్లాండ్. అలా గుర్తించడం వల్ల అంతర్జాతీయ స్థాయిలో దానికి ఒక రకమైన పబ్లిసిటీ పెరుగుతుంది. సో దానికి వివిధ రకాల పర్యావరణ సంస్థల నుండి అండ్ యుఎన్ఓ నుండి ఫండ్స్ వస్తుంటాయి వాటి సంరక్షణకు సంబంధించి. ఇలా అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి రామ్సర్ సైట్స్గా అనౌన్స్ చేస్తుంటారు. ఇవి మన ఇండియా నుండి ఇటీవల ప్రకటించబడ్డ, సెప్టెంబర్లో ప్రకటించబడ్డ న్యూ రామ్సర్ సైట్స్. అర్థమైంది కండి? ఉదయపూర్ జీలాండ్, నెక్స్ట్ గోకుల్ జలాశయ్. ఓకేనా? ఇది మనకు రామ్సర్ సైట్స్కి సంబంధించి ఇంపార్టెంట్ విషయం. జనరల్ స్టడీస్లో వెరీ ఇంపార్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అనే టాపిక్, దీంట్లో మనకు ఈ రామ్సర్ సైట్స్ అనే ఒక టాపిక్ ఉంది కాబట్టి సో ఇక్కడ దీన్ని ఏమాత్రం నెగ్లిజెన్స్ చేయొద్దు, గుర్తుపెట్టుకోవాలి. కరెంట్ అప్డేట్స్లో చాలా important. Okay, thank you very much.